హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా బిల్ల ఎలా చేస్తుందో. మేమైతే దోశ తింటున్నాం టిఫిను. మేమైతే దోశ తింటున్నాం ఫ్రెండ్స్. దానికి కావాలని అవైతే చేస్తుంది, జంప్ జంప్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. పైకి వెళ్ళి కొడుతుంది చూడండి ఫ్రెండ్స్. మేము ఏది తింటే అది కావాలంటే ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తుందో. అన్నం పెడితే అన్నం తినలే ఫ్రెండ్స్. గుడ్డు పెరుగు ఏంటి అన్నం పెట్టినాము, తినలేదు. దోశ కావాలంట. చూడండి ఎలా చేస్తుందో. అవో ఎట్లా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. బిల్లా నీకు అన్నం పెట్టినాం కదరా. చూడండి ఫ్రెండ్స్ ఎలా అరుస్తుందో, పెడతలేదని చూడండి. అవో ఎలా జంప్ చేస్తుంది, పెడతలే నాగో. అవో అవో నో బిల్లా డౌన్ షేకండి.
Second, second, second,
షేకన్ బిల్లా షేకన్.
Second, second, no, second, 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 second. Give me second. No, second, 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 no, second. Yeah, Bila. Second, second. Bila, second, no, second. Give me second.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళా చూడండి మా బిల్ల ఎలా చేస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please subscribe మీ. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీ పప్పీస్ కానీ మీకు ఇంకా మీరేం పేర్లు పెట్టుకో మీ కుక్కలకి, అవి ఎలా చేస్తున్నాయో మీకు కూడా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ చెప్పండి నాన్న.
బాయ్.
బిల్లా బాయ్ చెప్పు బిల్లా.